భారత్ పాకిస్తాన్ కాల్పుల విరమణకు అంగీకరించాయి అని మొదట అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రకటించిన తర్వాత భారత్ పాకిస్తాన్ విదేశాంగ ప్రతినిధులు ప్రకటన చేశారు. సో వీళ్ళిద్దరూ కాల్పుల విరమణకు అంగీకరించారు అని మొదట ప్రకటించింది అమెరికా అధ్యక్షుడు. సరే, అట్లా అమెరికా అధ్యక్షుడి నుంచి తర్వాత భారత్ పాకిస్తాన్ విదేశాంగ ప్రతినిధుల నుండి ఈ ప్రకటన రాగానే కరెక్ట్గా ఒక గంట సేపు తిరిగేసరికి ట్విట్టర్లో బట్ ఇండియా అనే హ్యాష్ ట్యాగ్ తోటి 3.5 లక్షల ట్వీట్లు పడ్డాయి. ఆ తర్వాత ఒక టైం 7, 2 గంటలు అయ్యేసరికి 7 అయ్యేసరికి దాదాపు 6 లక్షల ట్వీట్లు బట్ ఇండియా అనే హ్యాష్ ట్యాగ్ తోటి ట్విట్టర్లో పోస్ట్ అయ్యాయి. అంటే ఏంటి, భారతీయులు, భారతదేశ పౌరులు ఈ నిర్ణయం మీద అసలు ఎలా రిసీవ్ చేసుకోవాలో అర్థం కావట్లేదు అంటున్నారు. సరే, యుద్ధం వద్దు బాగానే ఉంది, బట్ ఇండియా అని అంటే యుద్ధం వద్దు బాగానే ఉంది, బట్ సీజ్ ఫైర్ ప్రకటించాల్సింది ఎవరు? డొనాల్డ్ ట్రంప్ ప్రకటించారా? సీజ్ ఫైర్ ఎవరు ప్రకటించారు? అసలు మన టూరిస్టులను చంపింది ఎవరు? చంపిన తర్వాత కయ్యానికి కాలు దువ్వింది ఎవరు? భారతదేశం మీదకు డ్రోన్లు వేసింది ఎవరు? మిజైల్ వేసింది ఎవరు? తర్వాత ఇప్పుడు మళ్ళీ సీజ్ ఫైర్ చేయిస్తున్నది ఎవరు అని చెప్పి అసలు మరి ఇండియా ఏం చేస్తుందో అర్థం కావట్లేదు, ఈ నిర్ణయాన్ని ఎలా రిసీవ్ చేసుకోవాలో అర్థం కావట్లేదు అని చెప్పి నెట్టింట పెద్ద ఎత్తున పోస్టులు పడుతూ ఉన్నాయి. అందరూ ఇందిరాగాంధీ గారిని తలుచుకుంటూ ఉన్నారు. అసలు ముగింపు అంటే ఎలా ఉండాలి, ఇలా ఉండాలి అని చెప్పి ఇందిరాగాంధీ గారు అప్పుడు పాకిస్తాన్ నుంచి బంగ్లాదేశ్ను విడగొట్టిన పోస్టులు పెడుతూ ఉన్నారు. అప్పుడు అమెరికా అధ్యక్షుడు ఎవరైతే ఉంటారో ఆయన ప్రమేయాన్ని ఎట్టి పరిస్థితులను అంగీకరించను అని చెప్పి ఇందిరాగాంధీ గారు అప్పుడు మాట్లాడినటువంటి ఆ వీడియోలు కూడా, ఆ ఇంటర్వ్యూలో సంబంధించిన వీడియోలు కూడా పోస్ట్ చేస్తూ ఉన్నారు. అసలు నెట్టింట అయితే ఇందిరాగాంధీ గారు మారుమోగుతూ ఉన్నారు. ఇందిరాగాంధీ గారి పేరు, ఇందిరాగాంధీ గారి ఫోటోలు మారుమోగుతూ ఉన్నాయి. లీడర్షిప్ అంటే ఇలా ఉండాలి అని. అయితే ఇప్పుడు సీజ్ ఫైర్ను స్వాగతిస్తున్నారు కానీ ఏం సాధించారు అని చెప్పి అడుగుతూ ఉన్నారు. అసలు ఈ సీజ్ ఫైర్ అమెరికా అధ్యక్షుడు ప్రకటించడం ఏంది అంటూ ఉన్నారు. అసలు ఈ రెండు దేశాల ప్రతినిధులు ప్రకటించారు, మరొకటి మరొకటి అంటే ఓకే, కానీ ఎవరు ప్రకటించారు, ఏం సాధించారు, అసలు అల్టిమేట్గా ఎండింగ్ ఏంటి? ఇప్పుడు వాళ్ళు ఇంకా ఉగ్రవాదాన్ని ప్రోత్సహించారా పాకిస్తాన్? కాల్పుల విరమణను వాళ్ళు అంగీకరించేస్తారా? ఇక శాంతి వచ్చేసిందా? What is the solution అని చెప్పి అడుగుతూ ఉన్నారు. బట్ ఇండియా అనే హ్యాష్ ట్యాగ్తో ఎన్ని ట్వీట్లు పడ్డాయంటే దాదాపు ఇప్పటికి నాకు తెలిసి 7-8 లక్షల ట్వీట్లు పడే ఉంటాయి.
ఎంతమంది విక్టరీ లుక్స్ లైక్ this అని చెప్పి ఇందిరాగాంధీ గారి ఫోటోలు. Spin you as much as you want, but India knows no one can become Indira Gandhi just by keeping pet media in pocket అట. ఒక్కటికి రెండు కాదు, లక్షల లక్షల ట్వీట్లు. Proud on India, proud on Indira Gandhi, but India gain nothing much even after so many sacrifices and winning the war due to the dumb unstrategic historical blunder such as releasing 93K soldiers without taking POK back and not having authority over Bangladesh. ఇటువంటి ట్వీట్లు. అంటే ప్రతిసారి కనుక మంచి అవకాశాలు మిస్ చేసుకుంటున్నాము అని చెప్పి. Who is he to announce this అంటే డొనాల్డ్ ట్రంప్ను. బట్ ఇండియా why Trump అని చెప్పి ట్వీట్లు. అసలు చాలా లక్షల ట్వీట్లు పడుతూ ఉన్నాయి. నిజంగా ఇప్పుడు యుద్ధాన్ని అందరూ వ్యతిరేకం. ఇప్పుడు మనం యుద్ధం వద్దు అంటే తిట్టేవాళ్ళు. మనం ఎన్నిసార్లు చెప్పాం యుద్ధం వద్దు అని. బట్ ఏంటి ఫైనల్గా సొల్యూషన్ అంటే ఏ ప్రాతిపదికన కాల్పుల విరమణ జరిగింది, ఏంటి ఆ పాయింట్స్ ఏంటి, అగ్రిమెంట్స్ ఏంటి?